హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. నేను హెల్త్ బాగాలేదని వీడియో చేసి పెట్టిన తర్వాత నిజంగా అందరూ ఎంత మంచి మంచి కామెంట్లు పెట్టారో, మీరు తొందరగా కోలుకోవాలి, మీరు తొందరగా కోలుకోవాలి, మేము దే దేవుణ్ణి ప్రార్థిస్తున్నామండి అని చెప్పి పెట్టారండి. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను పెద్ద యూట్యూబర్నేమి కాదు, అయినా సరే నేను చేసే వీడియోస్ మీకు నచ్చి నిజంగా నన్ను ఇంత అభిమానిస్తున్నారంటే నాకు మీరు ఇచ్చిన బలం అన్నమాట అది. నాకు నేను తొందరగా కోలుకోవడానికి చాలా హ్యాపీ అనిపించిందండి. నిజంగా మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే చాలా ఇబ్బంది పడ్డానండి నేను పదిహేను రోజుల నుంచి. ఈ సైనైటిస్ వల్ల చాలా బాధపడ్డాను అనమాట. తలనొప్పి వచ్చి ఇదంతా నొప్పి వచ్చేసి తినబుద్ధి కాదు, ఏమి తాగబుద్ధి కాదు, బ్రీత్కి బ్రీతింగ్కి కూడా చాలా ఇబ్బంది అయింది నాకు. హాస్పిటల్కి రెండు మూడు సార్లు హాస్పిటల్కి తిరిగాము. నాకు ఎక్కడ ఆపరేషన్ పడుతుందో అని కూడా భయపడ్డాను నేను. కానీ ఆపరేషన్ పడుకోకుండా చక్కగా మందుల ద్వారా తగ్గించారనమాట. ఇప్పుడైతే నేను బాగానే ఉన్నానండి. కొంచెం లైట్గా నీరసంగా ఉంది తప్పించి, ఈ పదిహేను రోజుల నుంచి నేను సరిగా తినకపోవడం వల్ల కొంచెం నీరసం అయ్యాను తప్పించి ఇప్పుడైతే నేను బాగానే హెల్తీగానే ఉన్నానండి. మా వారు మా అబ్బాయి చక్కగా తినిపించేవారు, చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. కాకపోతే మాకు ఇంట్లో లేడీస్ ఎవరు లేరు కదా, అందు గురించి చాలా ఇబ్బంది పడ్డారు. మా పెద్దమ్మ అయితే రెండు మూడు సార్లు వచ్చిందండి. వచ్చి అన్నీ చూసుకుని చక్కగా వంటలు చేసేసి బట్టలు వాష్ చేయడం అని ఇటువంటివన్నీ కొన్ని కొన్ని పనులు చేసేసి వెళ్తూ ఉండేది అనమాట. ఎక్కువ ఉండడానికి తనకు వీలు కాలేదు. మన మా చిన్నమ్మాయికి అయితే అసలు దూరంగా ఉంది కాబట్టి చంటిపెట్టితోటి ఏమొస్తుంది, రాలేదు. అందు గురించి మేమైతే కొంచెం మా వారు మా వారు కొంచెం లైట్గా వంటలు వచ్చు కాబట్టి సరిపోయింది. చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు మా వారు. అలాగే మా ఫ్రెండ్ ఉన్నదండి ఈ అపార్ట్మెంట్లోని, జ్యోతి గారని, ఆవిడ కూడా చక్కగా నాకు టిఫిన్ చేసి పెట్ పట్టుకొచ్చేవ్వటము, అలాగే కూరలు చేసి పెట్టరాడము, ఇలాగ ఆవిడ కూడా హెల్ప్ చేసింది అనమాట. మొత్తం మీద ఎలా అయితే అందరి సమక్షంలోని ముఖ్యంగా నా నా ఫాలోవర్స్ అందరూ కూడా నా గురించి నిజంగా ప్రార్థన చేస్తున్నానని చెప్పి ఎన్ని ఫోన్లండి మా అమ్మాయి దగ్గర ఉంది బిజినెస్ ఫోను. వాట్సాప్ నెంబర్ ఇచ్చాం కదా మీకు బిజినెస్ గురించి, ఆ నెంబర్ మా పెద్దమ్మాయి దగ్గర పెట్టామన్నమాట. అంటే మా బాబు ఆఫీస్కి వెళ్ళిపోతున్నాడు, మేము బిజీగా ఉంటాం కాబట్టి ఇంకా ఛానల్ నుంచి మా పెద్దమ్మాయి దగ్గర ఉండిపోయింది ఆ ఫోను. అయితే మా పెద్దమ్మాయికి ఒకటే ఫోన్లు ఒకటే మెసేజ్లు అంట, అమ్మ ఎలా ఉన్నారు, బాగున్నారా లేదా, తగ్గిందా లేదా, ఇలాగనమాట. నిజంగా ఎన్ని కామెంట్స్ వచ్చినాయి అండి. కామెంట్స్ అన్నీ నేను అలాగే చదివాను. నాకు చాలా ఆనందం అనిపించిందండి. ఇంత సపోర్ట్ని ఇస్తున్నా మీకు అందరికీ నిజంగా రుణపడి ఉంటాను, ఎప్పటికీ రుణపడి ఉంటాను. నిజంగా మమ్మల్ని ఇంత ముందుకు నడిపిస్తున్నారంటే మీ వల్లే నేను ఇంత తొందరగా కూలుకుని మళ్ళీ వీడియోస్ చేయడానికి నాకు కొంచెం అవకాశం వచ్చిందనమాట. ఓకేనండి, ఈరోజు అయితే నేను ఏమేమి చిట్కాలు చేసి కొంచెం తొందరగా తగ్గించుకున్నాను, అలాగే ఒక మసాలా చారు అనేది నాకు తెలుసండి ఇంతకుముందు, అది మా వారికి చెప్పి చేయించుకునేదాన్ని. ఆ చారు ఏ ఎలా చేసుకోవాలనేది ఈవేళ ఏమైనా సరే నేను వీడియో చేసి చూపిస్తాను మీకు. ఎందుకంటే ఈ శీతాకాలంలో చాలామంది ఇలాగ జలుబుతోటి, దగ్గుతోటి, జ్వరాలతోటి బాధపడుతున్నారు కదా, వాళ్ళందరికీ ఎంతో కొంతమందికైనా యూజ్ అవుతుంది అనమాట. ఇటువంటి మ మసాలా చారు తాగితేనే నాకు కూడా చాలా రిలీఫ్ వచ్చిందండి. అందుకని నేను అనుభవపూర్వకంగా చేసి చూపిస్తున్నాను అనమాట. ఓకేనండి, మరి ఆ చారు ఏ విధంగా పెట్టుకోవాలనేది చూపిస్తాను మీకు.
ఇదిగోండి, నేను రోజుకి మూడు సార్లన్నా ఆవిరి పెట్టేదాన్నండి. దీన్ని వపరైజర్ అంటారు. ఇది మాత్రం కంపల్సరీ ఇంట్లో ఉండాలండి. ఇంట్లో ఎవరికైనా సరే ఇలాగ జలుబు, దగ్గు, జ్వరం వచ్చినప్పుడు ఇలా ఆవిరి పీలిస్తే కనుక తప్పకుండా రిలీఫ్ అనేది వస్తుంది అనమాట. ఇందులో మందు కూడా వేసుకునేదాన్నండి. ఇది వేపకాయ క్యాప్సుల్ మందు అని అంటారనమాట. ఇది చూడండి, మాకు షీట్ షీట్ అయిపోయింది. ఇంతకుముందు ఇంకో షీట్ తీసుకొచ్చారు, అది అయిపోయింది. ఇది కూడా అయిపోవచ్చింది. నేను ప్రతి పూట ఈ మందు వేసుకుని ఆవిరి పీల్చేదాన్ని అనమాట. ఇలా ఆవిరి పీల్చడం వలన ఈ ఆవిరిలో నుంచి వచ్చే వేడి లోపల ఊపిరితిత్తుల వరకు వెళ్తుందండి. అలా వెళ్ళడం వల్ల మనకి ఈ సైంటిస్ అనేది కరుగుతుంది అనమాట వేడికి. అలాగ కరిగి మనకి రొంప రూపంలో బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అందు గురించి ఈ ఆవిరి మాత్రం కంపల్సరీ పీల్చాలి ప్రతి ఒక్కళ్ళు కూడాను. మనకి శీతాకాలం ఏంటి ఎప్పుడైనా సరే ఒంట్లో బాగాలేనప్పుడు ఇది మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇంట్లో ఉండే మనం ఇటువంటి కొన్ని కొన్ని చిట్కాలు అయితే చేసుకోవచ్చండి ఈజీగాను. ఇదివరకైతే ఈ మొబిలైజర్ లేనప్పుడు ఏం చేసేవారంటే ఒక కుండలో నీళ్లు కాసేసి అందులో అమృతాంజనం కానీ ఏదన్నా ఒక మందు వేసి దుప్పటి పైనుంచి వరకు కప్పేసి ఆవిరి పీల్చేవారు. ఇప్పుడు అలా కాదండి, మనకి ప్రతి ఒక్కటి కూడా మనకి చక్కగా అందుబాటులో వస్తున్నాయి.
అలాగే ఇదిగోండి, ఉప్పు కళ్ళు వేడి చేసి, అంటే ఒక ప్యాన్లో బాగా వేడయిన తర్వాత ఒక కచ్చిఫ్లో కానీ ఏదైనా ఒక క్లాత్లో పెట్టి, బాగా వేడిగా ఉండకూడదండి, కొంచెం నులివెచ్చగా ఉండాలి. ఎందుకంటే మొక్క మీద కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇలాగ కాపడం పెట్టుకోవాలన్నమాట. ఇలాగ కాపడం పెట్టుకోవడం వల్ల నాకు చాలా రిలీఫ్ వచ్చిందండి. ఇక్కడ ముక్కు మీద కళ్ళు మూసేసి మొత్తం ఇదంతా చాలా బాగుందన్నమాట. పూర్వం మన పెద్దవాళ్ళు ఏం చేసేవారంటే ఉప్పు కళ్ళు ఇలాగే వేడి చేసి ఏదైనా ఒక పెద్ద క్లాత్లో కట్టి ఎక్కడ ఒళ్ళు నొప్పులు ఉన్నా సరే, అంటే మోకాళ్ళ నొప్పులు కానీ, అదే ఇలాగ షోల్డర్ నొప్పులు కానీ, వీపు నొప్పి కానీ, నడుము నొప్పి కానీ, ఇలా ఏ నొప్పులు వచ్చినా సరే చక్కగా ఇలా ఉప్పు కళ్ళుతోటి కాపడం పెట్టుకునేవారు. ఇది ఆయుర్వేద చిట్కాలు అనమాట ఇవన్నీ.
అలాగే కాపడం పెట్టుకోవడం వల్ల చక్కగా రిలీఫ్ వచ్చింది అనమాట. మా అమ్మాయి గుర్తు చేసిందండి, నాకు అసలు గుర్తు లేదు ఈ విషయం. నాకు చిన్నప్పుడు నేను చాలామందిని చూసాను ఇలా కాపడం పెట్టుకోవడం, కానీ మా పెద్దమ్మాయి గుర్తు చేసింది. అత్తయ్య కూడా ఇలాగే ఒళ్ళు నొప్పులకి ఉప్పు కళ్ళు వేడి చేసి కాపడం పెట్టుకుంటారమ్మా, నువ్వు కూడా అలా పెట్టుకుని చూడు, నీకు రిలీఫ్ వస్తుంది అని అందనమాట. వెంటనే స్టార్ట్ చేశానండి. మా వారు చక్కగా ఇలా వేడి చేసి కచ్చిప్లో పెట్టి పట్టుకొచ్చి ఇచ్చేవారు. ఇలా పెట్టుకున్న తర్వాత నాకు ఎంత రిలీఫ్ వచ్చిందంటే అసలు చాలా రిలీఫ్ వచ్చేసింది అనమాట. వెంటనే నొప్పి తగ్గిపోయినట్టు అయిపోయింది. అలాగా రోజుకి మార్నింగ్, మధ్యాహ్నం, నైట్ పడుకునే ముందు కూడా ఇలా పెట్టుకుని పడుకునేదాన్ని. అప్పుడు కొంచెం నాకు ఈ ముక్కు, ఈ శ్వాస అనేది క్లియర్గా అందిదనమాట. అంత ముందు వరకు ఊపిరి తీసుకోవడానికి కూడా నాకు ఈ ముక్కు చాలా ఇబ్బంది పెట్టేసింది. అంటే ఇక్కడ బాగా ఏదో స్టక్ అయిపోయినట్టు అయిపోయింది అనమాట. ఇలా చేయడం వల్ల ఈ వేడికి నాకు ఈ సైనటిస్ అంతా కరిగి నాకు బయటకు వచ్చేసింది అనమాట. చాలా రిలీఫ్ అయిపోయాను అసలు నేను ఇది పెట్టుకున్న తర్వాత. ఇది ప్లస్ మందులు వాడటం, అలాగే నేను ఆవిరి పట్టడం, ఈ మూడునండి నాకు చిట్కాలు. ఈ మూడింటితో పాటు చక్కని రసం అనమాట, మసాలా రసం పెట్టాను. అంటే నేను పెట్టలేకపోయాను కానీ ఇలా చేయండి అని మా వారితో చెప్తే పాపం మా వారిని నేను చెప్పినట్టే చేశారు. నాకు రెండు మూడు రోజులకు ఒకసారి ఆ మిరియాల చారు, అంటే మసాలా చారు అనమాట, మసాలా చారు ఇచ్చేవారు అనమాట. అది వేడి వేడిగా అంటే పొగలొచ్చేటట్టు తాగేసేదాన్ని. అలా తాగాలనిపించేసేది, నోటికి కూడా చాలా బాగుండేది అనమాట. అలా తాగేసేదాన్ని. అలా రెండు మూడు రోజులకు ఒకసారి తాగేదాన్ని. ఈ మూడు మాత్రం వదిలిపెట్టలేదు నేను. ఆవిరి పట్టడము, ఇవి ఉప్పు కాపురం పెట్టుకోవడం, అలాగే వేడి వేడి నీళ్ళు తాగడం, వేడి భోజనమే తిన్నాను. ఏది తిన్నా కూడా వేడిగానే అసలు పొగలొచ్చేటట్టే తీసుకున్నాను నేను ఈ పదిహేను రోజుల నుంచి కూడాను. చాలా రిలీఫ్ అనిపించిందండి. ఇప్పుడిప్పుడు కొంచెం బాగుంది. ఇంకా ఇవన్నీ చేయటం వల్ల నాకు మ్యాక్సిమం తగ్గిపోయిందనమాట. కొంచెం లైట్గా నీరసంగా ఉన్నది తప్పించి నాకు ఇది ఈ సైనటిస్ అయితే కంప్లీట్గా తగ్గిందండి. ఇప్పుడైతే బాగానే ఉన్నాను. నాకు ఈ ఫేస్ అంతా చాలా నొప్పి వచ్చేసింది, ఆ నొప్పి కూడా బాగా తగ్గిపోయింది. చాలా బాగున్నానండి. ఇంకెక్కడి నుంచి మీకు సోమవారం నుంచి మీకు వీడియోస్ అనేవి వస్తాయి. ఏదో నెమ్మదిగా ఒకటి రెండు అలా చేస్తూ ఉంటాను. ఓకేనండి. తెలియని వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా చేసి చూడండి. ఇప్పుడు శీతాకాలం వెదర్ చాలా మారిపోయింది, బాగా చలి పెట్టేస్తుంది. పాపం పెద్దవాళ్ళు, కొంచెం పెద్దవాళ్ళు వయసు మళ్ళిన వాళ్ళు ఉంటారు కదండి, అటువంటి వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బంది అనమాట ఈ శీతాకాలం. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి వాళ్ళని. వాళ్ళకి ఇలాగా కొంచెం ఉప్పు వేడి చేసి ఇలా బట్టలు పెట్టించేస్తే వాళ్ళు చక్కగా ఇలాగా అద్దుకుంటూ ఉంటారు. వాళ్ళకి కొంచెం వేడి అనేది తగులుతుంది అనమాట శరీరానికి. లేకపోతే కొంచెం కొంచెం సేపు ఎండలో కూర్చోవడం ఇలాగ చెయ్యాలన్నమాట. అంటే మనిషి బాడీకి ఎప్పుడు వేడి తగులుతూ ఉండాలి. లోపలికి వెళ్ళే పదార్థాలు అయితేనే బయట కూడా అంత వేడిగా ఉండాలన్నమాట. అప్పుడే మనకి కొంచెం ఈ చలికాలం అంతా జాగ్రత్తగా గట్టెక్కుతారు పెద్దవాళ్ళు. ఓకేనండి, నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. చాలా ఇబ్బంది పడ్డాను, చాలా కష్టపడ్డాను నేను పదిహేను రోజుల నుంచి.
ఇదిగోండి చింతపండు యాభై గ్రాముల చింతపండు తీసుకుని బాగా నానబెట్టేసానండి, చక్కగా నానిపోయిందనమాట. ఇప్పుడు ఇందులో ఇదిగోండి నాలుగు టమాటాలు తీసుకుని బాగా పండిన టమాటాలు తీసుకోవాలి. ఈ నాలుగు టమాటాలు లేదా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇందులో ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్లు పోయాలి. ఇదిగోండి నాలుగైదు రెమ్మలు కరివేపాకు వేయాలండి. ఇలా కరివేపాకు వేయడం వల్ల ఈ కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఈ రసానికి. ఇలా వేసిన తర్వాత ఇదిగోండి ఒక అంగుళం అల్లం ముక్క తీసుకోవాలి. అంటే మనం ఎంత చారు పెట్టుకుంటున్నామో దాన్ని బట్టి అల్లం ముక్క తీసుకోవాలి. తీసుకుని పై పొట్టు అంతా చెక్కేసి ఒక చిన్న రోలు ఉంటుంది కదండి, అందులో వేసి కచ్చపచ్చగా బాగా దంచేయాలి. ఇదిగోండి ఈ విధంగా బాగా దంచేసిన తర్వాత చారులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేయాలండి. నేను రెండు స్పూన్లు వేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, పసుపు కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఒక స్పూన్ కారం వేయాలి. ఇప్పుడు ఇది బాగా పిసకాలండి. ఈ టమాటా అలాగే ఈ చింతపండు కూడా వేసాం కదా, ఈ కరివేపాకు అల్లం ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా పిసకాలి. మొత్తం మనం వేసినవన్నీ కూడా ఇలాగ బాగా గట్టిగా పిసకడం వల్ల ఈ జ్యూస్ అంతా ఈ నీళ్ళలోకి దిగుతుందండి. అప్పుడు మనకి రసం అనేది చాలా రుచిగా ఉంటుంది అనమాట. తినడానికి నోటికి బాగుంటుంది, అలాగే మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇది శీతాకాలంలో చాలామందికి జలుబులతోటి అలాగే దగ్గు, రొంప, జ్వరం ఇటువంటి వాటితోటి చాలామంది బాధపడుతూ ఉంటారు. అటువంటప్పుడు ఇటువంటి చారు పెట్టి ఒక రెండు రోజుల పాటు వేసి పెట్టామనుకోండి, చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. స్వయంగా నాకే జరిగింది కాబట్టి నేనే ఈ చారుతోటి రెండు మూడు రోజులకు ఒకసారి ఇలాగే తిన్నాను కాబట్టి ఆ రిలీఫ్ అనేది నాకు తెలుస్తుందండి. అందుకని ఇంకా నాకులాగా ఎవరన్నా బాధపడే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళకి ఉపయోగపడుతుందని నేను నీరసంగా ఉన్నా కూడా నేను ఈ వీడియో చేస్తున్నాను.
ఇలా బాగా పిసికేసాం కదండి. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టి బాగా ఉడకాలన్నమాట. ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ వస్తుంది. ఓకేనండి. ఈ లోపల మనం ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, చారు మరుగుతూ ఉంటుంది కదా, ఈ లోపల మనం చారులోకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. అందుకు రెండు స్పూన్లు ధనియాలు తీసుకున్నాను, రెండు స్పూన్లు కందిపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఇదిగోండి హాఫ్ టీ స్పూన్ మెంతులు, రెండు స్పూన్ మిరియాలు, మూడు ఎండుమిరపకాయలు కూడా వేసి చక్కగా దోరగా వేగించాలండి. అస్సలు మాడిపోకూడదు అనమాట. మాడిపోయిందంటే మనకి చారు టేస్ట్ తేడా వచ్చేస్తుందండి. అందుకని మాడిపోకుండా సిమ్లో పెట్టి నిదానంగా వేగించాలి. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లార్చాలన్నమాట. చల్లారిన తర్వాత మనం బాగా పొడి కొట్టుకోవాలి. ఇదిగోండి మసాలా అంతా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసుకోవాలండి. ఇదిగోండి ఇంత మెత్తగా పౌడర్లా చేసుకోవాలన్నమాట. ఇది ఇప్పుడు మసాలా రెడీ అయిపోయింది కదండి. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇదిగోండి మనం చింతపండు టమాటాలు ఉడకపెడుతున్నాం కదా, చక్కగా ఉడికిపోయింది చూసారా. ఇంచుమించు పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు ఉడకబెట్టానండి. ఇప్పుడు ఏం చేయాలంటే దించేయాలి. ఇప్పుడు దించేసిన తర్వాత ఇలాగ ఒక స్ట్రైనర్ తీసుకుని ఈ స్ట్రైనర్లోకి వేసేసుకోవాలండి ఈ రసం అంతాను. ఇదంతా గరిటె పెట్టి బాగా ప్రెస్ చేసామంటే ఈ గుజ్జంతా కింద గిన్నెలోకి దిగిపోద్ది అనమాట. చింతపండు అల్లం ఇదంతా ఈ పిప్పంతా తీసేయాలండి. మనం రసం తీసేసుకుని పిప్పంతా ఇలా అన్నామంటే చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఇందులో ఇంకా కొంచెం నీళ్ళు పోయొచ్చండి. నీళ్ళు పోసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా అన్నామంటే ఇంకా ఏమన్నా ఇందులో జ్యూస్ ఉంటే కనుక అది కూడా వచ్చేస్తుంది అనమాట, వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇదిగోండి ఇంత అంతా పిప్పే అనమాట, ఇంక ఇందులో ఏమీ ఉండదు. మొత్తం పిండేసామండి. జ్యూస్ అంతా తీసేసుకుందాం మనం.
ఇది ఇంకా పడేసుకోవచ్చు అనమాట. ఇది ఇంకా మనకు ఉపయోగపడదు ఇంకా. ఓకేనండి. ఇదిగోండి ఈ విధంగా వచ్చినాయండి నీళ్ళు. ఇందులో ఇప్పుడు మనం సరిపడినన్ని నీళ్ళు పోయాలి. మనకి పులుపు ఎంతవరకు సరిపోతుందో అంతవరకు చూసుకుని నీళ్ళు పోయాలి. ఇంకో హాఫ్ లీటర్ వరకు నీళ్ళు పోసానండి. కొంచెం పుదీనా వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఉల్లిపాయలు మీకు చారు ఎక్కువ రోజులు అంటే మూడు నాలుగు రోజులు నిలవ ఉండాలి అని అనుకుంటే ఉల్లిపాయ వేసుకోవద్దు. మీకు ఈవేళే అయిపోతుంది, లేదంటే రేపటి వరకు ఉన్నా కూడా పర్వాలేదు. ఈవేళ రేపట్లో యూజ్ చేసుకుంటాము అని అనుకునే పనమైతే మీరు ఉల్లిపాయ వేసుకోవచ్చు. ఉల్లిపాయ వేసుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉండదని చెప్తున్నాను. అలాగే చీల్చిన మూడు పచ్చిమిరపకాయలు, అలాగే చిన్న బెల్లం ముక్క వేసుకుంటే రుచిగా ఉంటుందండి. మీకు బెల్లం అవసరం లేదు, కారంగానే కావాలి చారు అని అనుకుంటే కనుక ఇది స్కిప్ చేసేయండి. నేనైతే చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను. బెల్లం ముక్క వేసుకోవడం వల్ల ఏంటంటే ఎగుటు అనేది లేకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు మెయిన్ మనం మసాలా వేయాలి. ఇందులో మనం పొడి చేసి పెట్టుకున్నాం కదండి, మనం గ్రైండ్ చేసుకున్న ఈ పొడిలో నుంచి ఒక నాలుగు స్పూన్లు వేస్తున్నానండి. ఇంకా కొంచెం మిగిలితే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇదే రసం పెట్టుకున్నప్పుడు మనకి యూజ్ అవుతుంది అనమాట. ఓకే అండి, నాలుగు స్పూన్లు వేసాను. పులుపు అయితే కరెక్ట్గా ఉందండి, ఎక్కువ తక్కువ ఏమీ లేదు, కరెక్ట్గా ఉందన్నమాట పులుపు. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టేసి బాగా మరగనివ్వాలి. ఇదిగోండి చక్కగా మరిగిపోయిందండి. ఇంచుమించు పదిహేను నిమిషాలు మరగబెట్టాను అనమాట మీడియం ఫ్లేమ్ మీద. ఇంత బాగా మరగాలన్నమాట. ఇలా మరిగితేనే ఇందులో ఉన్న రసం అంతా ఈ చారులోకి దిగుతుంది. ఇప్పుడు మనం ఇంకా తాలింపు వేసుకోవచ్చండి. తాలింపు కోసం కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఆయిల్ వేయాలి. ఇదిగోండి, ఆయిల్ వేడైన తర్వాత కచ్చపచ్చగా దంచిన నాలుగైదు వెల్లుల్లి రేకలు వేయాలండి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ తీసుకుని ఇలా సన్నగా పొడవు కట్ చేసి వేయాలి. ఇవి చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగించాలండి.
అలాగే ఇందులోనే రెండు మూడు ఎండుమిరపకాయలు తుంచేసి వేసుకుంటే, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవచ్చండి. ఆవాలు నేను వేయట్లేదు, ఆవాలు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ ఇదంతా బాగా దోరగా వేగించాలి. ఇదిగండి చక్కగా దోరగా వేగిపోయినాయండి. ఇలా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అంతేనండి, ఇవన్నీ చక్కగా వేగిపోయినాయి కదా, తిరగమాత వేసేసుకుందాం. ఎంత బాగుందో చూసారా చారు, అసలు ఎప్పుడు తిందామా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నోరు బాగాలేని వాళ్ళకి ఇటువంటి మసాలా చారు కానీ మిరియాల చారు కానీ వేసి పెడితే అద్భుతంగా ఉంటుందండి, చాలా రిలీఫ్ వస్తుంది. ఓకేనండి, ఇప్పుడు ఈ చారుతో టేస్ట్ చూసేద్దాము. చక్కగా వేడివేడిది అన్నము పొగలు వస్తుంది, ఈ చారు కూడా చక్కగా పొగలు వస్తుంది అనమాట. ఇలాగే తినేయాలి, చక్కగా నోరు కాలుతూ ఉండాలి. కొంచెం ఇలా రసం ఎక్కువగా వేసుకుని తిన్నామంటే ఎంతో రిలీఫ్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి చక్కని మసాలా చారుతో వేడివేడి అన్నం చారు వేసుకుని తెచ్చుకున్నానండి. అసలు వేడివేడిగా ఎప్పుడు తిందామా అనిపిస్తుంది, నోరు అలా ఉందన్నమాట, నోరు ఇంకా బాగాలేదు. ఇదిగోండి స్పూన్తో తింటే బాగుంటుంది, మనం చేతితో తినే లోపల చల్లారిపోద్ది అనమాట. అందుకే నేను బౌల్లో వేసుకుని చక్కగా స్పూన్తో తింటున్నాను. స్పూన్తో తింటే అన్నంతో పాటు ఈ రసం కూడా వస్తుంది కదా, అప్పుడు నోటికి చాలా బాగుంటుంది అనమాట. చూడండి పొగలు వచ్చేస్తున్నాయి. అబ్బా ఎంత బాగుందండి, చాలా బాగుంది. చక్క పుల్ల పుల్లగా, కారం కారంగా, వేడిగా అద్భుతంగా ఉంది, చాలా రుచిగా ఉందండి. ఇప్పుడు చక్కగా శీతాకాలం ఇలాగ వారానికి రెండు సార్లు అయినా సరే ఇలాగా చారు పెట్టుకోండి. చారు పెట్టుకుని తినండి. జలుబు కానీ దగ్గు కానీ జ్వరం కానీ ఏదైనా సరే అస్సలు దూరం అయిపోతాయి అన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది అది. నేను అనుభవపూర్వకంగా
చేసుకున్నాను కాబట్టి పదిహేను రోజుల నుంచి చాలా ఎక్కువ సార్లు చేసుకుని ఈ చారుతోటే తిన్నాను కాబట్టి నాకు ఎంత రిలీఫ్ వచ్చిందో, నాకు ఎంత ప్రాణమే అసలు ఎంత హాయిగా ఉందంటే ఇది తినడం వల్ల. అసలు కూరలు కానీ ఏమీ తినబుద్ధి అవ్వలేదండి, అసలు ఏమీ తినలేదు నేను అసలు. ఇంకా పెరుగైతే అసలు తినకూడదు, పెరుగు కానీ మజ్జిగ కానీ అసలు తినకూడదు, తాగకూడదు. ఇటువంటి చారు, పప్పు చారు, ఈ రెండింటితోటే నేను ఈ పదిహేను రోజులు కాలక్షేపం చేశాను. ఇవే తినాలనిపించింది నోటుకు కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాగే ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నా ఇలా చేసి పెట్టేయండి, రెండు పూటలు హాయిగా తింటారు. చాలా బాగుంది. ఇందులో జీలకర్ర వేసాం కదా, చారు తాలింపుల్లో జీలకర్ర చాలా బాగుంటుందండి, రుచిగా ఉంటుంది. అదిగండి, వేడి వేడి అన్నం తిని వేడి వేడి నీళ్ళు తాగితే చెమటలు లోపల నుంచి పొగలు బయటకు వచ్చేయాలన్నమాట, అప్పుడే బాగుంటుంది మనకి. ఓకేనండి, మరి ఈ ఈవేళ నేను ఈ వీడియో చేశాను. కొంచెం నీరసంగా ఉన్నా కూడా మీ అందరి కోసం, ఇంకా నాకులాగే చాలామంది ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఎంతో కొంత ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో చేశాను అనమాట. ఓకేనండి, మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నాకు మంచి సపోర్ట్ ఇస్తున్నందుకు. ఓకేనండి, ఉంటాను మరి.